ఆ అప్పులో వచ్చి నా అప్పు కట్టమంటారు, ఈ అప్పులో వచ్చి ఈ అప్పులు కట్టమంటారు. ఎవరికి కట్టాలో తెలియదు. వేరే వాళ్ళ దగ్గర ఇంకో కొత్త అప్పు తీసుకోవడం, వాళ్ళ మధ్యలో మళ్ళీ నలిగిపోవడం. ఇది నలిగిపోతున్న సిచ్యువేషన్ లో దేవుడు మళ్ళీ బయట తీసుకోవాలని కోరుతున్నాడు. అందరికీ వందనాలు. ఈ సమయం వచ్చేసి ప్రతి వారము దేవునికి ఇచ్చే దాని గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడతాము. మీరు కొత్త కాబట్టి మీకు కూడా చెప్తాను. మొదటిగా కొత్తగా వచ్చిన ధన్యవాదాలు, దేవుడు అనుగ్రహిస్తాడు. అయితే ఇచ్చే సమయం వచ్చింది. పక్కన వాళ్ళు చెప్తారు, ఇచ్చే సమయం వచ్చింది, మా అభివృద్ధి పొందుకునే సమయం వచ్చింది. సాధారణ బంధకాలు, ఆర్థికంగా ఉన్న బంధకాలు తెగిపోయే సమయం వచ్చింది. దేవుడు ఆర్థికంగా ఏం వాక్యం చెప్తున్నాడు ఒకసారి చూద్దాం. లూకా 4వ అధ్యాయం 18వ వచనంలో, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. అంటే యేసయ్య ఎందుకు వచ్చాడో మనకు స్పష్టంగా చెప్తున్నాడు. స్టార్టింగ్ ఏం చెప్పాడు దేవుడు? బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలో ఉన్న వారిని, అంటే చెరలో ఉన్నారంటే అన్యాయంగా ఎవరైతే చెరలో ఉన్నారో వాళ్ళని విడుదల చేయడానికి. అలాగే చెర అంటే ఏంటి అంటే ఆర్థికంగా సతమతం అవడం కూడా ఒక చెర, ఆర్థికంగా లేమి ఉండటం కూడా ఒక చెర. అంటే దేవుని బిడ్డలు ఒక తండ్రి కుమారు ఉన్న సంబంధంతో ఉంటారు. అంటే దేవుని బిడ్డలు ఎవరు కూడా ఆయన వాళ్ళ కుమారులు. మనము ఆయన నమ్మినప్పుడు ఆయన కుమారులు అవుతాము. ఆ చెరలో ఉండటం ఆయనకి ఇష్టం లేదు. ఇక్కడ ఎంతమంది వాళ్ళ పిల్లలు ఇబ్బందుల్లో ఉండాలని ఇష్టపడతారు? వాళ్ళు ఏడుస్తుంటే ఆహారం కోసం పెట్టాలని చెప్పి ఇష్టపడతారా, ఇష్టపడరా? ఒక పిల్లోడు, పుట్టిన పిల్లోడు ఏడిస్తే వెంటనే వాళ్ళకి పాలు ఎలా ఇస్తారో, అలాగే అభివృద్ధి పొందే కొద్దీ వాళ్ళకి ఫుడ్ ఎలాగా మన తండ్రి కుమారుడికి ఇస్తాడో, అట్లాగే దేవుడు కూడా మనకు ఒక తండ్రి. హల్లెలూయా. ఆయన మన తండ్రి కాబట్టి మనం లేమిలో ఉండటం ఒక చెరలాంటి సిచ్యువేషన్ లో ఉన్నాం కాబట్టి ఆయన మన మధ్యలోకి వచ్చి నేను మీకు చెర విడుదల చేయడానికి వచ్చాను, అభిషేకించబడ్డాను అని చెప్తున్నాడు. ఓకే, ఆయన నన్ను అభిషేకించాడు అంటే తండ్రి యేసయ్యని అభిషేకించాడు. ఎందుకు? బీదలకు సువార్త ప్రకటించడానికి, చెరలో ఉన్న వాళ్ళకి. ఈ చెరలో అంటే ఆర్థికంగా సతమతం అవటం ఒక చెర, దాంట్లోంచి కూడా బయటికి తీసుకురావడానికి, గుడ్డి వారికి చూపునివ్వడానికి, అలాగే ప్రకటించుచున్న నలిగిన వారిని విడిపించడానికి. నలగడం అంటే ఏంటి? ఈ పరిస్థితులు నలిగిపోతున్నామండి, సతమతమైపోతున్నామండి, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నామండి చాలా మంది చెప్తా ఉంటారు. అసలు అంటే రెండింటి మధ్యలో, అంటే అటు ఇటు ఒకళ్ళు లాగుతూ ఉంటారు, అటు ఒకళ్ళు లాగుతూ ఉంటారు. అంటే ఇటు ఒకళ్ళు వచ్చి అప్పులు నాకు ఎప్పుడు కడతా ఎప్పుడు కడతా అంటారు, అటు వచ్చి వాళ్ళు లాగుతూ ఉంటారు ఎప్పుడు కడతా. ఇది ఒక నలిగిపోవడం. ఆ అప్పుల వచ్చి నా అప్పు కట్టమంటారు, ఈ అప్పుల వచ్చి ఈ అప్పులు కట్టమంటారు. ఎవరికి కట్టాలో తెలియదు. వేరే వాళ్ళ దగ్గర ఇంకో కొత్త అప్పు తీసుకోవడం, వాళ్ళ మధ్యలో మళ్ళీ నలిగిపోవడం. ఇది నలిగిపోతున్న సిచ్యువేషన్ లో దేవుడు మనల్ని బయటకు తీసుకోవాలని కోరుతున్నాడు. అలా ఉండడం దేవునికి ఇష్టం లేదు. ఈ వాక్యము మనల్ని స్వతంత్రంగా చేస్తుంది. సత్యము తెలుసుకున్నప్పుడు మన స్వతంత్రంగా చేస్తుంది. దేవుడు మన కోసం వచ్చాడు. బీదలకు సువార్త ప్రకటించడానికి ఆయన అభిషేకించబడ్డాడు. చెరలో ఉన్న వాళ్ళని విడుదల చేయడానికి, గుడ్డి వారికి చూపు ఇవ్వడానికి, నలిగిన వాళ్ళని విడిపించడానికి వచ్చాడు అన్న అవగాహనలో మనం ఉంటే మనము మన పరిస్థితిని బయటకు వస్తాం. సో ఇవి మనము పునాదిలాగా మనం వేసుకుంటున్నాం. అంటే యేసయ్య నా పరిస్థితిలోంచి బయటికి రావడానికి ఇష్టపడుతున్నాడు అనేది ఒక పునాదిగా మనము వేసుకోవాలన్నమాట. ఆర్థికంగా సతమతం అవటం కూడా ఒక బంధకం. వీటి నుంచి కూడా దేవుడు ఈ రోజు మనల్ని విడుదల చేయడానికి కోరుకుంటున్నాడు. హల్లెలూయా. సో ఇంకా మనము ఉండే కొద్దీ చాలా విషయాలు సత్యాలు నేర్చుకుందాం. కానీ ఈ రోజు ఈ వాక్యం మనల్ని నడిపించును గాక. అలాగే ఈ విన్న వాక్యం మనం ఇంటికి వెళ్ళినప్పుడు ఒక అవగాహనతో ఇంటికి వెళ్దాం. నన్ను దేవుడు హెచ్చిస్తాడు, నా ఆర్థిక ఇబ్బందుల్లోంచి దేవుడు నన్ను బయటికి తీసుకోవాలని కోరుతున్నాడు, ఆయన వచ్చింది ఈ భూమి మీదకి నన్ను విడిపించడానికి, నేను అప్పులో జీవించడం ఆయనకి ఇష్టం లేదు. ఇందాక మనం వాక్యం చూస్తున్నాం కదా, నేను అప్పిస్తాను కానీ అప్పు చేయను, అనేక జనములకు నేను అప్పిస్తాను కానీ అప్పు చేయను అని వాక్యంలో ఉంది. ఆ వాక్యం పలుకుదాం. ఇవన్నీ మనకి పునాదులుగా ఉంచుకుంటాము. వీటిలోంచి బయటికి రావాలంటే దేవుడు ఎప్పుడు కూడా ఈ భూమి ఉన్నంత కాలం, మనం బ్రతికున్నంత కాలం దేవుడు ఒక విత్తుట కోయుట అనే నియమం గుండా మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఒక రైతు విత్తనం నాటకుండా పంట ఆశిస్తాడా? ఆశించడు. అలాగే దేవుని బిడ్డ కూడా ఆయన విత్తాలని కోరుకుంటాడు. మనకి ఎంత ఇవ్వాలని ఇక్కడ ఎవరు చెప్పరు, కానీ మనలో ఒక ఆత్మ ఉంది. ఎంతమంది నమ్ముతారు మనలో దేవుని ఆత్మ ఉందని? నమ్ముతున్నారా? మనం పెంపొందించుకోవాలి దేవుని ఆత్మని. మనము దేవుడు ఏం చేస్తాడు? తన చేతితో మనం చేసుకున్నాడు. తన చేతితో చేసుకొని తను జీవాన్ని మనకి ఊదినప్పుడు ఒక నరుడు సృష్టింపబడతాడు. అప్పుడే మనకి ఆత్మ, దేవుని ఆత్మ మనలో ఇవ్వబడింది. తర్వాత మనం ఈ భూమి మీదకి వచ్చినప్పుడు, తర్వాత దేవుని తెలుసుకొని రక్షింపబడ్డప్పుడు ఆయన హృదయంలోకి వస్తాడు. ఆత్మ ఆయనది. మళ్ళీ ఆత్మ ఇచ్చిన దగ్గరికి వెళ్తుంది. కాకపోతే ఆత్మని మనం పెంపొందించుకోవాలి. సో మనము దేవుని ఆత్మ చేత నడిపింపబడి మనము విత్తుట కోయుట అనే నియమం ద్వారా మనం ముందుకెళ్తున్నప్పుడు, మనము దేవుడు చెప్పినప్పుడు ఆ ఆత్మ ప్రేరేపణ కొలది మనం దేవుని సన్నిధిలో నాటడం కానీ, విత్తనం నాటడం కానీ, విత్తనం అంటే కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఆయన నడిపించినప్పుడు ఇవ్వడం, నాటడం. సో తర్వాత లేదంటే మన చుట్టుపక్కల ఏదన్నా లేమిలో ఉన్నా మనకున్న దాంట్లోనే ఏదన్నా ఇవ్వడం, అది కూడా ఒక నాటడం కింద వస్తుంది. సో ఇలా చేసుకుంటున్నప్పుడు ఆయన హృదయంలో పలానా వాళ్ళు ఇబ్బంది పడతారు, వాళ్ళు సాయం చేయండి చెప్పినప్పుడు మనం చేసినప్పుడు, లేదంటే సువార్త కోసం చర్చ్లో, లేదంటే వాకింగ్ కోసం మనం ఎవరైనా పాస్టర్కి ఇచ్చినప్పుడు, సంఘంలో నాటినప్పుడు, ఇలాంటివి ఈ రెండు చేసినప్పుడు ఖచ్చితంగా మనము ఆయన అభివృద్ధిలో మనము అర్హులమవుతాం. ఆయన నడిపిస్తాడు మన జీవితాంతం. ఎప్పుడు రోజు రోజుకి దేవుడు ఉన్నత స్థితికి తీసుకెళ్తాడు. మనం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలన్న ఆలోచన మనకు ఉండాలి. నేను ఎవరి దగ్గర తీసుకుంటానని కాకుండా నా ద్వారా ఎంతమంది ఆశీర్వదింపబడాలి అని మనము ఆ హృదయ వైఖరి పెంపొందించినప్పుడు దేవుడు ఎక్కడో తెలియకుండా కొత్త కొత్త ఉద్యోగాలు, కొత్త కొత్త బిజినెస్ ఆపర్చునిటీస్, కొత్త కొత్త మీకు తెలియని మీరు ఊహించనివి దేవుడు మన జీవితంలో దయచేస్తాడు. నమ్ముతున్నారా? నమ్ముతారా? హల్లెలూయా, హల్లెలూయా చెప్దామా? సో విన్న వాక్యం దేవుడు నూరంతలుగా ఫలం దయచేయను గాక. అలాగే లాస్ట్ లో ఒక రెండు మాటలు చెప్పుకుందామా? మనము నాతో పాటు ఈ మాట చెప్తాం. మనము నాటేటప్పుడు ముందుగా నిశ్చయించుకొని వద్దాం. నిశ్చయించుకొని రావడం అంటే ముందే ఇంటి దగ్గర అయ్యా నేను నీ మందిరానికి వస్తున్నాను, నేను ఇంత ఇవ్వాలనుకుంటున్నాను అని నిశ్చయించుకొని రావాలంట, వాక్యంలో ఉంది. సో ముందుగా నిశ్చయించుకొని వద్దాం, తర్వాత సంతోషించుకొని వద్దాం, తర్వాత సంతోషంగా మనం ఇవ్వాలి. అలాగే ఆత్మ ప్రేరేపించిన కొలది మనం దేవుని మందిరం నాడదాం. హల్లెలూయా.